Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra four seventy five D I tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్, ఐదు నెలల కొన్నాడు. వన్ ఇయర్ మాత్రమే అవుతుంది ఈ వెహికల్ కొని. ఈ వెహికల్ మాత్రం ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం నూట పదహారు గంటలు మాత్రం నడిచింది. ఎలాంటి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సింగిల్ ఓనర్ మాత్రమే, మంచి కండిషన్లో ఉంది. సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ప్రస్తుతానికి నల్గొండ జిల్లాలో ఉంది. ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఈ వెహికల్ అయితే కొనవచ్చు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు లక్షలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five M X plus tractor ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్. రీడింగ్ వచ్చేసి ఒక వంద పదహారు గంటలు నడిచింది. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు, నల్గొండ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.